అందరికీ నమస్కారం అండి. నా పేరు మధ్య నూకరత్నం. మా బోర్డు సభ్యులందరికీ శుభాకాంక్షలు అండి, సంక్రాంతి శుభాకాంక్షలు. ఆర్యపురం బ్యాంకు డైరెక్టర్గా నన్ను నియమించడం జరిగింది ఎంపీ భరతరామ్ గారు. ఎంపీ భరతరామ్ గారు మమ్మల్ని ఏ బాధ్యతతో పెట్టారో ఆ బాధ్యత ఖచ్చితంగా నెరవేరుస్తామని, కంపల్సరీగా ఎంపీ గారు ఏడు నియోజకవర్గాలు ఎలా పరుగులు పెట్టి పనిచేస్తున్నారో మేము కూడా అలాగే పరుగులు పెట్టి పనిచేస్తామని, ఈ బ్యాంకు ఏదో కొంచెం లాస్లో ఉందంటని చెప్పుకోవడం జరుగుతుంది కొంతమంది, కానీ కాదు, బాగానే ఉంది. కానీ ఇంకా బాగా ఎంపీ గారి పేరు వచ్చే పరిస్థితుల్లోకి ఉంచుతామని బ్యాంకు మేము ఎప్పుడు బయటికి ఎంతవరకు ఉంటామో మేము తెలీదు, కానీ ఉన్నంతకాలం కష్టపడి పనిచేసి ఎంపీ గారికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తామని చెప్తున్నానండి. Thank you అండి. అందరికీ శుభా పండగ శుభాకాంక్షలు అండి.